టిప్పు సుల్తాన్ భారతదేశంలో చేసిన సంఘ సంస్కరణ కార్యక్రమాలు. భారతదేశం గర్వించదగ్గ పరిపాలకుడు టిప్పు సుల్తాన్. సంస్కరణల అమలు విషయంలో వ్యక్తిగత కష్టనష్టాలను ఆయన ఖాతరు చేయలేదు. వ్యభిచారం, బానిసత్వం, బహుభార్యాతత్వం, మద్యపానాన్ని నిషేధించారు. మలబారు మహిళలు నడుం పైభాగాన ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా అర్ధనగ్నంగా తిరగడం గమనించి మహిళలంతా పై ఎద కనిపించకుండా రవికలు ధరించాలని ఆజ్ఞలు జారీ చేశారు. ఈ ఆజ్ఞలను ఖాతరు చేయని వారి పట్ల కఠినంగా వ్యవహరించారు. నరబలులను నిషేధించారు. ఫకీర్లు, సన్యాసులు మాదక ద్రవ్యాలను తీసుకోవడం నేరంగా పరిగణించారు. అనాథలైన బాలికల క్రయ విక్రయాలు క్షమార్హం కాని తీవ్ర నేరాలుగా ప్రకటించి పొగాకు సేవనం అనారోగ్యకరమని నిషేధించారు. ఇటువంటి పరిపాలకులు నేటి భారతదేశానికి ఎంతో అవసరం.